ఒక జగన్ ఓడించడానికి ఇంతమంది, ఇది జగన్ కి గెలుపే. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాలు ఎటువైపుగా సాగుతున్నాయో చెప్పడం చాలా కష్టంగా మారుతుంది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులు ఎవరితో పొత్తు పెట్టుకొని ముందుకు సాగుతున్నారో కూడా ఇంకా క్లారిటీగా రాలేదు. కేవలం ఇటీవల కాలంలో ycp పార్టీ అధికారంలో ఉండగా ఆ పార్టీని ఈసారి ఎలాగైనా గెలవనివ్వకుండా చేయాలని అటు tdp, జనసేన, కాంగ్రెస్, bjp ఇతరితర పార్టీలు అన్నీ కూడా ఏకమై ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చూస్తున్నారు. సింగిల్గా పోటీ చేసే సత్తా ఏ పార్టీకి లేకపోయినప్పటికీ ఇలా గుంపుగా వచ్చి ఓడించాలని చూస్తున్నారు. కానీ ఏపీ సీఎం మాత్రం ఇలాంటి ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా కూడా కేవలం తాను నమ్ముకున్నది ప్రజలని అంటూ దేవుణ్ణి అంటూ సింగిల్గా పోటీ చేస్తానంటూ ఈసారి 175 సీట్లకు 175 గెలవాలని ఆలోచనతో ముందుకు వెళుతున్నారు. ఈ నెలలో ycp మేనిఫెస్టో కూడా అనంతపురం జిల్లాలో విడుదల చేయబోతున్నారు సీఎం జగన్. ఈ మేనిఫెస్టో వల్ల మరింత మైలేజ్ పెరిగే అవకాశం ఉన్నది. ఇప్పటి వరకు tdp పార్టీ కూడా కేవలం అక్కడక్కడ కొన్ని పార్టీలు ప్రకటించిన పథకాలను ycp పార్టీలోని కొన్ని పథకాలను కాపీ కొడుతూ లోకేష్ నిన్నటి రోజున 6 గ్యారంటీ పథకాలు అంటూ విడుదల చేశారు. అంతేకాకుండా ప్రజలు కూడా tdp పార్టీని అసలు నమ్మడం లేదు. గతంలో చేసినటువంటి మోసాల వల్ల కూడా ప్రజలు చంద్రబాబు మీటింగ్ పెట్టినా పెద్దగా జనాలు కూడా కనిపించడం లేదని రాజకీయ నాయకులు తెలియజేస్తున్నారు. కేవలం ఒక జగన్ని ఓడించడానికి ఇంతమంది ఏకమయ్యారని తెలిసి ycp అభిమానులు సైతం జగన్ గెలుపుకే సంకేతం అంటూ గెలుపు కూడా ఖాయం అని, అందుకే ఇలా అన్ని పార్టీలు ఏకమై ఏవేవో చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారని కామెంట్ చేస్తున్నారు. ఇన్ని పార్టీలు ఏకమైనప్పటికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలిచి ఒక కొత్త చరిత్ర సృష్టిస్తారని భావిస్తున్నారు. ప్రజలు కూడా ఎవరిని ఎంచుకోవాలో చాలా క్లారిటీగా ఉన్నారని చెప్పవచ్చు. ఇది వ్యూవర్స్.